హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక కొత్త నోటిఫికేషన్ మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఆర్మీలో మనకి సివిలియన్ వేకెన్సీస్ పడ్డాయండి. సో దాంట్లో ఏంటంటే ఇవన్నీ ఆల్మోస్ట్ నార్త్ సైడ్ ఉన్నాయండి. సో ఢిల్లీ కంటోన్మెంట్లో మనకి లోవర్ డివిజన్ 2 వేకెన్సీలు, ఫైర్మెన్ 1, వెహికల్ మెకానిక్ 4, ఫిట్టర్లో 3, వెల్డర్లో 2, ట్రేడ్స్మెన్ మేట్ 8. సో ఇన్ని వేకెన్సీస్ మన ఢిల్లీ కంటోన్మెంట్లో ఉన్నాయి. స్టేషన్ వర్క్షాప్ ఢిల్లీలో, ఇది కూడా స్టేషన్ వర్క్షాప్ ఢిల్లీలో washerman, cook, washerman 2 vacancies, cook 1 vacancy. అట్లాగే జబల్పూర్ మధ్యప్రదేశ్లో లోవర్ డివిజన్ క్లర్క్ 3 ఉన్నాయి, ఎలక్ట్రీషియన్ పవర్ 2 ఉన్నాయి, టెలికామ్ మెకానిక్ 7, అప్హోస్లర్ 1. అట్లాగే వెస్ట్ బెంగాల్లో 507 ఆర్మీ బేస్ వర్క్షాప్ వెస్ట్ బెంగాల్లో ఫైర్మెన్ 3 వేకెన్సీస్ ఉన్నాయి. తర్వాత ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్ ఉత్తరప్రదేశ్లో మనకి లోవర్ డివిజన్ 2 ఉన్నాయి, store keeper 3, electrician 2, upholsterer 2, machinist 4, welder 1, tin and copper smith 1, tradesman mate 7. So అట్లాగే ఉత్తరప్రదేశ్ ఆగ్రాలో 509 బేస్ వర్క్షాప్లో, ఆర్మీ బేస్ వర్క్షాప్లో ఆగ్రా ఉత్తరప్రదేశ్లో ఉంది ఇది. Lower division clerk 7, store keeper 4, engineer equipment mechanic 1, electrician power 1, అట్లాగే electrician highly skilled 1, telecom mechanic 1. అట్లాగే EME base workshop quality control దాంట్లో ఆగ్రా ఉత్తరప్రదేశ్లోనే ఉంది ఇది కూడా. సో దీంట్లో టెలికామ్ మెకానిక్ ఒక వేకెన్సీ ఉంది, అది కూడా అన్రిజర్వ్డ్లో. తర్వాత వచ్చేసి మీరట్, ఉత్తరప్రదేశ్లోని మీరట్ కంటోన్మెంట్లో. సో ఇక్కడ టెలికామ్ మెకానిక్ 6 ఉన్నాయి, మెకానిస్ట్ 8 ఉన్నాయి, వెహికల్ మెకానిక్ 9 ఉన్నాయి. తర్వాత చూసుకున్నట్టయితే కమాండెంట్ బేస్ వర్క్షాప్లో electrician 1, lower division clerk 13, telecom operator 1, 37 ఉన్నాయండి. అలాగే Maharashtra Pune Kirkee army base workshop పూణేలో ఉంది ఇది. సో ఇక్కడ మహారాష్ట్రలో మనకి లోవర్ డివిజన్ క్లర్క్ 2 ఉన్నాయి, fireman 2, vehicle mechanic 7. So అట్లాగే కర్ణాటకలో చూసుకున్నట్టయితే 515 బేస్ వర్క్షాప్ బెంగళూరులో ఉందండి ఇది. బెంగళూరు కర్ణాటకలో lower division 10, store keeper 5, fireman 1, telecom mechanic 1, electrician 3, fitter 1 vacancy. మనకి ఎగ్జామినేషన్ సెంటర్, వీటన్నింటికి ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడంటే మనకి quality control engineering detachment base workshop Agra ఉత్తరప్రదేశ్లో ఒక సెంటర్ ఉంది, station workshop EME Delhi cantonment.
ఈ రెండింటికి సంబంధించి మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడంటే ఆర్మీ బేస్ వర్క్షాప్ ఆగ్రాలో ఒక centre, army base workshop Delhi cantonment. So మనకి ఇక్కడ హైదరాబాద్లో లేదండి. ఎవరైతే వెళ్ళడానికి ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో దీనికి క్వాలిఫికేషన్స్ ఏంటనేది ఇచ్చాడు. ఎలక్ట్రీషియన్కి కంపల్సరీ 10+2 10+2 ఉండాలి. ఓకే, డిజైరబుల్లో మనకి ITI National Council for Training and Vocational Trades సంబంధించి చేసి ఉండాలి. తర్వాత ఎలక్ట్రీషియన్ పవర్, దీనికి కూడా 10+2 ఇండస్ట్రియల్ ITI చేసి ఉండాలి. 10+2 ITI. Telecom mechanic 10+2 ITI. So దీనికి కూడా ITI ఉండాలి. ఇంజనీరింగ్ ఎక్విప్మెంట్, దీనికి కూడా 10+2 plus ITI certificate, 10+2 ITI certificate, లేదంటే BSc physics chemistry mathematics చదివి ఉండాలి ఎవరైనా. తర్వాత వచ్చేసి వెహికల్ మెకానిక్. సో ఈ వెహికల్ మెకానిక్ చూసుకున్నట్టయితే మనకి 10+2 plus ITI in motor mechanic ట్రేడ్లో ఉండాలి. తర్వాత telephone operator 10+2 plus proficiency in handling of PBX board. తర్వాత మెకానిస్ట్, దీన్ని కూడా ITI ఉండాలి. తర్వాత ఫిట్టర్ స్కిల్డ్, దీన్ని కూడా ITI certificate ఉండాలి. తర్వాత టిన్ అండ్ కాపర్ స్మిత్, దీన్ని కూడా ITI చేసి ఉండాలి. అట్లాగే వెల్డర్, దీనికి కూడా ITI చేసి ఉండాలి. స్టోర్ కీపర్కి మాత్రం 10+2 అంటే ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుందండి. లోవర్ డివిజన్ క్లర్క్కి 12thతో పాటుగా మనకి టైపింగ్ కూడా వచ్చి ఉండాలి. సో టైపింగ్ కూడా టెస్ట్ పెడతారు వాళ్ళు, మనకు రాకపోయినా ఆలోపు నేర్చుకోవచ్చండి. 35 వర్డ్స్ పర్ మినిట్ వచ్చి ఉండాలి. ఫైర్మెన్కి 10th pass ఉండాలి, plus maintenance of extinguishers, fire ఎక్స్టింగ్విషర్స్కి సంబంధించిన రిలేటెడ్ నాలెడ్జ్ అయితే ఉండాలి. తర్వాత ఫిజికల్గా ఫిట్ ఉండాలి వాళ్ళు. తర్వాత కుక్కి 10th plus knowledge of cooking, Indian cooking పైన నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ట్రేడ్స్మెన్కి ఓన్లీ 10th class ఉంటే సరిపోతుందండి. వాషర్మెన్కి 10+ క్లోత్స్ ఎలా వాష్ చేయాలో తెలుసుంటే సరిపోతుంది. సో ఈ వేకెన్సీస్కి ఇవి అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా. సో మనకి ఏజ్ లిమిట్ వచ్చేసి, ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే మనకి 18 to 25, minimum 8, minimum 18, maximum 25. So దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. SC ST వాళ్ళకి 5 years, OBC వాళ్ళకైతే 3 years, అట్లా PWD physically handicapped వాళ్ళకి 10 years, అట్లా ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఆఫ్లైన్ అప్లికేషన్ చేయాలండి. ఆఫ్లైన్ అప్లికేషన్ చేసి మనకి ఇక్కడ ఉంది చూడండి, A4 paper పైన వాళ్ళు ఇచ్చిన ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్లో రాసి 5 రూపీస్ పోస్టల్ స్టాంప్ పెట్టేసి మనము ఈ అడ్రస్కి ఆర్డినరీ పోస్ట్ పంపించాలి. ఏ పోస్ట్ అంటే application for the post of అని పైన రాసేసి మనకి ఆ ఆర్మీ బేస్ వర్క్షాప్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి పంపించాలన్నమాట. ఓకే, సో దీనికి సంబంధించిన శాలరీస్ ఎలాగుంటాయి అంటే, సో ఫస్ట్ డిఫరెంట్ వేకెన్సీస్కి చూసుకోవచ్చు మనం శాలరీ రేంజ్ అయితే. Post codes 2A to 2E వరకు లెవెల్ 4 అండి, లెవెల్ 2 LDC దానికి లెవెల్ 2, ట్రేడ్స్మెన్ మేట్కి లెవెల్ 1 ఉంటుంది. ఓకే, ఇవి చూసుకోండి. సో దీనికి సిలబస్ ఏముంటుంది అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సిలబస్ వచ్చేసి reasoning, intelligence and reasoning, general intelligence and reasoning 25 marks 25 questions, general awareness 25 marks 25 questions, general English 25 marks 25 questions, numerical aptitude 25 marks 25 questions, trade specific ఎవరైతే ఏ ట్రేడ్ రిలేటెడ్ ఉందో ఆ ట్రేడ్కి సంబంధించి 50 questions. So total 150 questions 150 marks అనమాట. తర్వాత టెలికామ్ ఆపరేటర్కి, ఈ telecom operator and store keeper lower division, వీటికి స్కేల్ ఎక్కువ ఉంది, లెవెల్ 4 జాబ్ అండి. దీనికి సంబంధించి ఏంటంటే మనకి general intelligence and reasoning 25 marks 25 questions, general awareness 25 marks 25 questions, general English 50 marks 50 questions, numerical aptitude 50 marks 50 questions. So total వచ్చేసి 150 క్వశ్చన్స్కి 150 మార్క్స్ అండి. సో ఇది సిలబస్. తర్వాత cook and washerman tradesman mate, దీనికి సంబంధించి ఏంటంటే ఇది level 1 jobs, general intelligence and reasoning 50 questions 50 marks, general awareness 50 questions 50 marks, general English 25 questions 25 marks, numerical aptitude 25 questions 25 marks. So total 150 క్వశ్చన్స్కి 150 మార్క్స్ అండి. సో రిటన్ ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది. తర్వాత ఎవరైనా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి రిలేటెడ్గా సంబంధించిన ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ LDC వాళ్ళకైతేనేమో టైపింగ్ టెస్ట్ ఉంటుంది. ఓకే, సో అలాంటి ఎగ్జామ్ అండి ఇది. చాలా మంచి ఆపర్చునిటీ, కాంపిటీషన్ ఉండదు. ఎవరైతే ఎలిజిబుల్గా ఉండి ఆర్మీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, ఇది యూనిఫామ్ జాబ్స్ కాదండి, సివిలియన్ జాబ్స్, అంటే వాళ్ళతో పాటు పనిచేస్తాం కానీ యూనిఫామ్ ఉండదు అంతే. ఓకే, ఇది అప్లికేషన్ ఫార్మాట్ అండి, చూసుకోండి. ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు ఈ అప్లికేషన్ ఫార్మాట్ చూసుకుని A4 పేపర్లో టైప్ చేసి కానీ రిటర్న్లో రాసి కానీ పంపించవచ్చు అనమాట. ఓకేనా? ఎనీ డౌట్స్ ఉంటే నాకు కింద కమెంట్ చేయండి, అవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిగతాది ఏదైనా ఉంటే. ఓకేనా? Thank you.